Welcome to Appa News. కామారెడ్డి జిల్లా మద్నూర్లో భక్తి శ్రద్ధల నడుమ ఘనంగా శ్రీ వాల్మీకి విగ్రహ ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట మహోత్సవం జరిగింది. మద్నూర్ మండల కేంద్రంలో వాల్మీకి విగ్రహంతో అద్భుతమైన దేవాలయం నిర్మాణం పూర్తయింది. బుధవారం నాడు ప్రతిష్టాపన కార్యక్రమాలు వైభవంగా నిర్వహించబడ్డాయి. మహర్షి వాల్మీకి ఆదికవి, రామాయణం రచయితగా సనాతన సంస్కృతిలో విశిష్ట స్థానం సంపాదించారు. సందర్భంగా గ్రామంలోని ఆడపడుచులు కడవాలు నెత్తిన పెట్టుకొని ఊరేగింపుగా బయలుదేరి బాజా భజంత్రి నృత్యాలు చేస్తూ భక్తి గీతాలతో వాతావరణాన్ని మార్మోగించారు. భజన కార్యక్రమాలు, హారతులు, భక్తి నృత్యాలతో గ్రామమంతా ఆధ్యాత్మిక కాంతులతో నిండిపోయింది. సందర్భంగా ముదిరాజు సమాజం ప్రతినిధులు మాట్లాడుతూ వాల్మీకి మహర్షి చూపిన సత్య ధర్మ మార్గంలోనే మేమందరం నడుస్తామని హామీ ఇచ్చారు.
జై వాల్మీకి మహర్షి. ఈరోజు మన మద్నూర్ మండల్లో, మద్నూర్ స్వస్థలం, మా మద్నూర్ గ్రామంలో మన వాల్మీకి ఋషి ఎంతో గొప్పగా, ఎంతో ఘనంగా, ఆయన పేరు తెలియని వారు లేరు, చరిత్రకే ఎక్కింది ఆయన పేరు. మన జగద్గురు వాల్మీకి ఋషి గారి విగ్రహ ప్రతిష్టాపన, అలాగే శిఖర ప్రతిష్టాపన చేయడం జరిగింది మద్నూర్లో.
జై వాల్మీకి. ఈరోజు మన మద్నూర్ గ్రామంలో పెద్ద ఎత్తున వాల్మీకి విగ్రహ ప్రతిష్టాపన మరియు శిఖర ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ముదిరాజ్ బంధువులు, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై ముదిరాజ్.